శ్రీమద్భగవద్గీత ప్రథమోధ్యాయః. దోషైరేతైః కులఘ్నానాం వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. వర్ణ సౌకర్యమునకు మూలములైన ఈ దోషముల వలన కులఘాతకుల యొక్క సనాతన కులధర్మములు జాతి ధర్మములు నష్టమగును. ఉత్సన్న కులధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమా. ఓ జనార్దన, కులధర్మములు నశించిన వారికి నిరవధికముగా నరకప్రాప్తి తప్పదని ప్రతీతి. అహో బత మహత్ పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్యసుఖలోభేన హతుం స్వజనముద్యతాః. అయ్యో, మనము బుద్ధిమంతులమై ఉండి రాజ్య సుఖము లోభముచే స్వజనులనే సంహరించుటకు ఉద్యుక్తులమై ఈ ఘోర పాపకృత్యములకు ఒడిగట్టుచున్నాము. ఇది ఎంత దారుణము! ధార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. శస్త్రరహితుడై ఎదిరింపని నన్ను శస్త్రములను చేబూని ధార్తరాష్ట్రులను యుద్ధమున వధించినను అది నాకు మిక్కిలి క్షేమకరమే యగును. సంజయుడు ఈ విధంగా చెప్తున్నాడు. ఏవముక్త్వార్జునః సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్నమానసః. అర్జునుడు ఈ విధంగా పలికి శోక సంవిఘ్నమానుడై యుద్ధభూమి యందు ధనుర్బాణములను త్యజించి రథము వెనుక భాగమున చతికిలబడెను.
శ్రీమద్భగవద్గీత ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాద యోగ నామ ప్రథమోధ్యాయః సమాప్తః.